ఇప్పుడు మీరు చూస్తున్నది నవగ్రహేశ్వర్ లింగం. ఇది కాలభైరవుడికి దగ్గరలో వస్తుంది. నవగ్రహాలని ప్రతిష్టాపించిన స్వామికి లింగం అన్నమాట నవగ్రహేశ్వర్. దీని పక్కనే దండపాణి స్వామి వస్తుంది. మీరు కాలభైరవుడి దగ్గరకు వచ్చినప్పుడు కంపల్సరీ తప్పకుండా ఈ రెండు దర్శనం చేసుకోవాలి. కాలభైరవుడు, దండపాణి స్వామిని, నవగ్రహేశ్వర స్వామిని. దండపాణి స్వామిని దర్శనం చేసుకుంటే ఎన్నో ఫలితాలు ఉంటాయని చెప్పేసి కాశీఖండంలో ఉంది. అలాగే నవగ్రహేశ్వర్ పక్కనే ఉంటారు కాబట్టి నవగ్రహేశ్వరుని కూడా దర్శనం చేసుకుంటే చాలా మంచిది. నవగ్రహేశ్వర్ కోసం ఉన్న నంది ఇది. చిన్న గుడే, పెద్దది కాదు. ఇలా వచ్చేస్తే ఇక్కడి నుంచి కాలభైరవుడు వచ్చే రూటు ఇది. నవగ్రహేశ్వర్ బోర్డు, ఇది టెంపుల్. ఆ పక్కన ఉన్నది దండపాణి.